మనం నవగ్రహాలని చెప్తుంటాం చూసారా, ఆ నవగ్రహాలకి తల్లిదండ్రులు ఉన్నారా, వారికి భార్యలు ఉన్నారా, వీరు ఎవరు అసలు? ఎంత అద్భుతమైనటువంటి సబ్జెక్ట్ తెలుసా అండి మనం ఈరోజు తెలుసుకోబోతున్నాము. సద్గురు జ్యోతిష్యాలయం ద్వారా నవగ్రహాల యొక్క తండ్రులు, తల్లిదండ్రులు మరియు భార్యల పేర్లు. గ్రహం సూర్యగ్రహం, సూర్యుడు అతిథి కశ్యపులు తల్లిదండ్రులు, ఉషాఛాయ ధర్మపత్నులు. చంద్రుడు అనసూయ అత్రి మహర్షి తల్లిదండ్రులు, రోహిణి సతీమణి. కుజుడు భూమి భరద్వాజుడు తల్లిదండ్రులు, శక్తిదేవి భార్య. బుధుడు తారా చంద్రులు తల్లిదండ్రులు, జ్ఞానశక్తిదేవి భార్య. గురుడు తారా ఆంగిరసుడు భార్య తారాదేవి. శుక్రుడు ఉషా భృగు భార్య సుకీర్తిదేవి. శని భగవానులు ఛాయారవి జయ తల్లిదండ్రులు, జ్యేష్ఠాదేవి భార్య. రాహు సింహికా కశ్యపుడు తల్లిదండ్రులు, కరాళీదేవి భార్య. కేతువు సింహికా కశ్యపుడు తల్లిదండ్రులు, చిత్రాదేవి భార్య. ఎంత అద్భుతమైనటువంటి విషయం చూడండి. ఈ యొక్క ఈ జ్యోతిషాస్త్రంలో ఎప్పుడు జాతకం మాత్రమే కాదు, ఇలాంటివన్నీ కూడా తెలుసుకుంటే మన నెక్స్ట్ తరానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. విజయోస్తు.